హా అమ్మా.
హారికమ్మ, తిన్నావా?
హా.
ఏమిటే అలా మాట్లాడుతున్నావు? జలుబు కానీ జ్వరం కానీ వచ్చిందా ఏంటి?
ఏ అట్లేం లేదు. సరే వదిలే. తిన్నావా? నానేం చేస్తున్నాడు? నాన్నకు ఫోని. అమ్మా.
ఏంటి నువ్వేనా అడిగేది?
లేదు, పైన ఇంట్లో ఉండే పవన్ కళ్యాణ్.
నాన్న పని మీద బెంగళూరుకి వెళ్ళారే, నువ్వే నాన్నకి డైరెక్ట్గా ఫోన్ చేసి మాట్లాడు.
హా సరే సరే.
అయినా ఏంటి సడన్గా?
ఏ అట్లేం లేదు.
సరే బాయ్. నీకో తిక్క మీ నాన్నకో తిక్క.
అదంతా కాదు కానీ విను, నిన్న నైట్ ఏం జరిగిందంటే.
అయ్యో అవునా? ఏం కష్టం వచ్చిందో ఏంటో. పోనీలే, నువ్వు కొంచెం వెళ్ళి ధైర్యం చెప్పవే.